అహ్మదాబాద్ వచ్చారు, తర్వాత బెంగళూరు వచ్చారు, తర్వాత మళ్ళీ ఏమో ఆస్ట్రేలియా వెళ్ళారు.
Hello sir, నేను ఇక్కడ ఉంది మా కాంప్లెక్స్ దగ్గర.
Congratulation sir.
First నుంచి ఇలా అయిపోతుంది.
Thank you అండి. Thank you. వల్ల ఈ న్యూ జనరేషన్కి విద్యా సంస్థ ద్వారా వాళ్ళకి నాలెడ్జ్ని పెంపొందించి రకరకాలైన ఆపర్చునిటీస్ ఇవ్వాలి అన్న ఒక ఎయిమ్తోని 2018లోని నేను మళ్ళీ ఈ విద్యా సంస్థలకి రావడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు మోర్ దెన్ 500 మందికి నేను ఆపర్చునిటీస్ ఇవ్వడం జరిగింది త్రూ ఈ విద్యా సంస్థ ద్వారా. ఈ ఎయిమ్స్ కాలేజ్ అనేది కూడా 2023 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 3 బ్రాంచెలతో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు ఈ 3 బ్రాంచెస్లో కూడా మోర్ దెన్ 200 మెంబర్స్కి మనం వివిధ రకాల ఆపర్చునిటీస్ ఇచ్చాం. ఈ యొక్క ఎయిమ్స్ యొక్క విద్యా సంస్థ ఏదైతే ఉందో ఇది ఓన్లీ ఫర్ పొటెన్షియల్ పీపుల్కి మాత్రమే కాకుండా ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ ఒక 5 మందికి, 5 మెంబర్స్కి ఎవరైతే నిరుపేద పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఈ ప్రాసెస్ అనేది జరగడం జరిగింది. అలాగే మా యొక్క మెయిన్ విజన్ ఏంటి అంటే రాబోయే వితిన్ ఒక 3 to 4 years లోపల మినిమం ఒక 10,000 ఆపర్చునిటీస్ ఇవ్వాలి యూత్కి అనే ఉద్దేశంతో ఆ విజన్ అనేది మేము పెట్టుకున్నాము. అదే కాకుండా 2024లో నాకు మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈలో సర్కిల్ డైరెక్టర్గా నేను నామినేట్ అయ్యాను, విశాఖపట్నంకి అలాగే కాకినాడకి. సో దీని యొక్క మెయిన్ ఎజెండా ఎందుకు నేను నామినేట్ అవ్వగలిసాను అంటే, whereas I have done the services, various services to the society in the outside the states, వాళ్ళు దానికి గుర్తించుకొని నాకు ఈ హోదా అనేది ఇవ్వడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఇది ఒక committee, ministry of MSME PCI. So ఈ కమిటీ వల్ల మెయిన్ ఉపయోగం ఏంటి అంటే, ఇప్పుడు జనరేషన్లో ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్తోనే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఫండింగ్ అనేది ఉండదు. ఇన్నోవేటివ్ ఐడియా ఉన్నా వాళ్ళకి బ్యాక్ ఎండ్లో ఫండింగ్ ఉండదు. ఆ ఫండింగ్ని అలాంటి వాళ్ళని నేను గుర్తించి ఇప్పటికీ ఒక 60 మంది దాకా గవర్నమెంట్ నుంచి ఫండింగ్ అనేది ఇప్పించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు యంగెస్ట్ ఎంటర్ప్రెన్యూర్స్గా వైజాగ్లోని చలామణి అవుతుంది ఇప్పుడు. సో దాన్ని నేను చాలా గొప్పగా చెప్పుకుంటున్నాను. అలాగే coming to the main agenda of this, ముందుగా ఈ మనోజ్ గారికి, వాళ్ళ టీం సభ్యులకి, ఎవరైతే గుణశేఖర్ గారు ఉన్నారో వాళ్ళ మొత్తం టీం సభ్యులకి నా యొక్క ప్యాషన్ని, అంటే ఎడ్యుకేషనలే కాకుండా సొసైటీలోని ఒక సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్గా కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ మేజర్ ఛానల్ ఎలా వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ ప్యాషన్ ఎంచుకున్నాను. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, నా బ్లడ్ కూడా యాక్చువల్గా వచ్చింది ఫ్రమ్ ఈ Media దీంతోనే.
Media.
ఎందుకంటే చాలామంది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ త్రూ మీడియాలోనే ఉన్నారు. ఈవెన్ నేను నా సతీమణి కూడా ఫ్రమ్ మీడియానే యాక్చువల్గా అయితే. <laughs> సో ఎనీవే, ఆ యొక్క ప్యాషన్ నేను వివరించడం జరిగింది ఈ City Journalist Welfare Association president గారికి అండ్ వైస్ ప్రెసిడెంట్ గారికి. And they supported me a lot and they have given me a good opportunity as ఈ అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది నాకు చాలా హానరీగా తీసుకుంటున్నాను సార్. దానికి I'm very thanks to you all.
Thank you very much sir. Thank you.
That's it I want.